జింకానా సినిమా అయితే చూడటం బాగుంది. నేను ఈ మధ్యకాలంలో చూసి నాకు చాలా బాగా అనిపించింది ఈ సినిమా. ఎందుకు అనేది కూడా చెప్తాను. మనం ప్రతి సినిమాలో చూస్తే హీరో ఇద్దరు ముగ్గురిని కొడతా వెళ్ళిపోతూ ఉంటాడు. చివరికి విలన్ ఎంత బలవంతుడైనా సరే హీరోనే గెలుస్తాడు. కానీ జింకానా సినిమాలో వచ్చేపాటికి హీరో ఓడిపోతాడు, హీరో వాళ్ళ ఫ్రెండ్ గెలుస్తాడు. అయినా సరే స్టోరీని అలాగే తీసుకెళ్లారు కానీ ఎక్కడ హీరోకి బాగా ఎలివేషన్లు ఇచ్చేయాలి, అది చేసేయాలని అయితే చూపిరు. ఓవరాల్గా సినిమా మొత్తం చాలా అంటే చాలా బాగుంది. స్టోరీతో పాటు వీళ్ళందరూ వెళ్ళిపోయారు అంతే. ప్రేమలు సినిమా, జింకానా సినిమా రెండు సినిమాలతో నెల్సన్ గారు అయితే మంచి హిట్లు కొట్టారనే చెప్పుకోవచ్చు. తెలుగులో కూడా చాలా మందికి దగ్గర అయిపోయారు. అయితే జింకానాకు పార్ట్ టూ ఉందంటే ఉన్నట్టే ఉంది. క్లైమాక్స్లో మనం చూసినట్టయితే కోచ్గా మారుతాడు. అందువల్ల ఉన్ మరి వాళ్ళైతే అనౌన్స్ అయితే చేయలేదు పార్ట్ టూ ఉందని, ఇక్కడితో ఆపేసినట్టే ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఇలాంటి సినిమాలు చాలా మన తెలుగులో కూడా రావాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే స్టోరీతో పాటు హీరో అనేది వెళ్ళిపోతా జరుగుతుంది కానీ ఎక్కడ ఎలివేషన్లు ఇవ్వటం అవన్నీ ఏం జరగలేదు. అయితే హీరోకి ఎంత ఇచ్చారో వాళ్ళ పక్కన ఫ్రెండ్స్కి కూడా అంతే చూపించారు. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే.